Hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారం తారాస్థాయికి చేరింది. నవంబర్ నెల వచ్చేసింది. నవంబర్ పదకొండవ తారీఖు పోలింగ్ జరగబోతా ఉంది. ప్రచారానికి ఇంకొన్ని రోజులు మాత్రమే గడువు ఉంది. కాబట్టి బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ విశ్వ ప్రయత్నాలు చేసుకుంటున్నాయి గెలుపు కోసం. ఈరోజు B R S party working president K T R Jubilee Hills పరిధిలో రోడ్ షో చేశారు. అలాగే కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా రోడ్ షో చేస్తున్నారు. అంటే ముఖ్యమంత్రి కేటీఆర్ డైరెక్ట్గా రోడ్ షోల ద్వారా ప్రచారాన్ని పీక్స్కు తీసుకెళ్తా ఉన్నారు. ఒకళ్ళ మీద ఒకళ్ళ విమర్శలు, విమర్శల బాణాలు ఎక్కువ పెట్టుకుంటా ఉన్నారు. జూబ్లీహిల్స్ గెలుపు అనేటువంటిది మాగంటి సునీత వర్సెస్ నవీన్ యాదవ్ కాదు, రేవంత్ రెడ్డి వర్సెస్ కేటీఆర్. వీళ్ళిద్దరికీ కూడా ఈ ఎన్నిక చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు చాలా ఇంపార్టెంట్ అని నేను అంటున్నానంటే, జూబ్లీహిల్స్ తర్వాత మోస్ట్లీ ఖైరతాబాద్ ఎలక్షన్ ఉంటుంది. ఖైరతాబాద్ ఎలక్షన్ ఎందుకు ఉంటుంది? ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్ మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యాడు. ఇతను ఒక్కడే జాయిన్ కాలే, మొత్తం పది మంది ఎమ్మెల్యేలు జాయిన్ అయ్యారు. కాకపోతే మిగతా ఎమ్మెల్యేలు మేము పార్టీ మారలేదని చెప్తున్నారు. కానీ ఇతను చెప్పడానికి లేదు, ఇతను పార్టీ మారినట్టు టెక్నికల్ ఎవిడెన్స్ ఉంది. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అయ్యుండి కూడా కాంగ్రెస్ పార్టీ లోక్సభ అభ్యర్థిగా సికింద్రాబాద్ నుంచి కాంగ్రెస్ బీఫామ్ మీద పోటీ చేశాడు. బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద ఎమ్మెల్యే అయినటువంటి దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద సికింద్రాబాద్ లోక్సభ అభ్యర్థిగా పోటీ చేశాడు. అయిపోయింది, టెక్నికల్ దొరికిపోయాడు. ఇక అతను తప్పించుకోవడానికి లేదు, పార్టీ మారలేదు అని చెప్పడానికి లేదు. సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం స్పీకర్ గారు తీసుకున్న డెసిషన్లో భాగంగా దానం నాగేందర్ గారి మీద అనర్హత వేటు పట్టడానికి స్కోప్ ఉంది. అక్కడ ఉప ఎన్నిక వస్తుంది అనర్హత వేటు పడితే. కాబట్టి జూబ్లీహిల్స్ తర్వాత ఖైరతాబాద్, ఖైరతాబాద్ జూబ్లీహిల్స్ పక్క పక్క నియోజకవర్గాలు. ఇక్కడ ఎవరు గెలుస్తారో, ఏ పార్టీ గెలుస్తుందో రేపు ఆ పార్టీయే ఖైరతాబాద్లో గెలవటానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది. తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా ఉన్నాయి. జిహెచ్ఎంసీ ఎన్నికలు sitting mayor B R S party mayor, కాకపోతే ఆమె విజయలక్ష్మి కేశవరావు గారి కూతురు, ఆవిడ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. మరి ఆ మేయర్ పదవిని కాపాడుకోవడం కాంగ్రెస్ పార్టీకి ఇంపార్టెంట్, సిట్టింగ్ బీఆర్ఎస్ కాబట్టి దాన్ని కాపాడుకోవటం బీఆర్ఎస్కి ఇంపార్టెంట్. కాబట్టి అంటే జిహెచ్ఎంసీ ఎన్నికల కంటే ముందు, ఖైరతాబాద్ ఎన్నికల కంటే ముందు జరుగుతున్న ఎన్నిక జూబ్లీహిల్స్ ఎన్నిక కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి చాలా చాలా ఇంపార్టెంట్. అధికారంలో ఉండి కూడా జూబ్లీహిల్స్ గెలవకపోతే కాంగ్రెస్ పార్టీ పరువు పోయింది. రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకత ఉంది అనేటువంటిది సమాజంలో నిజమే అని తేలిపోయింది. రేపు జూబ్లీహిల్స్ ఓడిపోయి, ఈ ప్రభావంతో ఖైరతాబాద్ ఓడిపోయి, తర్వాత జిహెచ్ఎంసీలో ఓడిపోతే సగం హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ పట్టు లేదు అనేది ప్రూవ్ అయింది. కాంగ్రెస్ పార్టీ మీద నెగిటివ్ ప్రచారం స్టార్ట్ అవుతుంది. ప్రభుత్వం కూడా ఇబ్బందులు పడిపోయింది. చాలామంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ నుంచి చేజారేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చాలా ఇబ్బందికరం. ఆ ఇబ్బంది కాకుండా ఉండాలంటే ఇవాళ జూబ్లీహిల్స్ గెలవాలి. ఇంకొక పక్క బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో అధికారాన్ని కోల్పోయింది. పార్లమెంట్లో గుండు సున్నా, ఒక్క సీటు కూడా రాలే. తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికల్లో అసలు పోటీయే చేయలే. తర్వాత పార్లమెంట్ ఎన్నికలతో పాటు వచ్చినటువంటి సికింద్రాబాద్ కంటోన్మెంట్ స్థానం ఉప ఎన్నిక, అక్కడ ఎమ్మెల్యే లాస్యానంతా రోడ్డు ప్రమాదంలో చనిపోతే అక్కడ ఉప ఎన్నిక వచ్చింది. ఆ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. అంటే వాళ్ళ సిట్టింగ్ స్థానాన్ని కోల్పోయారు. వరుసగా ఓటములు, అందులో కేటీఆర్ నాయకత్వం. కేసీఆర్ ఉన్ననాడు పార్టీ బాగానే ఉంది. కేటీఆర్ చేతుల్లో ఒక నాయకత్వం వెళ్ళిన తర్వాత కేసీఆర్ కొంత యాక్టివ్నెస్ తగ్గిన తర్వాత కేటీఆరే పార్టీ మొత్తాన్ని నడుపుతున్న తర్వాత పార్టీ ముందుకెళ్ళట్లేదు అనేటువంటి ఒక ఒపీనియన్ బిల్డ్ అవుతుంది కదా, దాన్ని పోగొట్టుకోవాలి అంటే రేపు కేటీఆర్ ముఖ్యమంత్రి అవ్వాలి అంటే బీఆర్ఎస్ అధికారంలో రావాలి. బీఆర్ఎస్ అధికారంలో రావాలంటే బీఆర్ఎస్ బలం ఏంటి అనేది తెలవాలి. బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానాలన్నా కాపాడుకోవాలి. ఈ సిట్టింగ్ స్థానాలు బీఆర్ఎస్వే, ఇవాళ జూబ్లీహిల్స్ బీఆర్ఎస్దే కాబట్టి గెలిచి తీరాలి. కేటీఆర్ నాయకత్వాన్ని ప్రూవ్ చేసుకోవాలి అంటే జూబ్లీహిల్స్ గెలిచి తీరాలి. అందుకని బీఆర్ఎస్ పార్టీకి చాలా ఇంపార్టెంట్. రేపు ముఖ్యమంత్రి కావాలి అంటే కేటీఆర్కి, ముఖ్యమంత్రిగా ఐదేళ్ళు పదిలంగా నిలవాలి ఇబ్బందులు లేకుండా అంటే రేవంత్ రెడ్డికి ఇంపార్టెంట్. అందుకని నేను అంటున్నాను, ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మాగంటి సునీత వర్సెస్ నవీన్ యాదవ్ కాదు, కేటీఆర్ వర్సెస్ రేవంత్ రెడ్డి అని నేను అంటున్నాను. రెండు పార్టీలు చాలా సీరియస్గా తీసుకున్నాయి. రెండు పార్టీలు డబ్బులు గట్టిగా ఖర్చు పెడుతున్నాయి. రెండు పార్టీలు వాళ్ళ పార్టీకి ఉన్న యంత్రాంగాన్ని మొత్తం జూబ్లీహిల్స్లోనే మోహరించాయి. చాలా సీరియస్గా తీసుకున్నాయండి. కానీ టఫ్ ఫైట్ ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఏమో candidate plus party minus, B R S పార్టీకి ఏమో party plus candidate minus. Reverse ఉంది పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీ మీదేమో పాజిటివ్ ఒపీనియన్ ఉంది, కేసీఆర్ పరిపాలన బాగుంది కదా, కేటీఆర్ మంచి నాయకుడు కదా అనేటువంటి ఒక ఒపీనియన్ ఉంది. కానీ క్యాండిడేట్ పెద్దగా ఏమీ తెలియదు, రాజకీయం తెలియదు. ఏదో మాగంటి గోపీనాథ్ గారి సెంటిమెంట్ వల్ల ఆమెకు టికెట్ ఇచ్చారు తప్ప ఆమెకు ఏమీ తెలియదు. ఆమె ప్రజల్లోకి చొచ్చుకొని పోలేకపోతున్నారు, గట్టిగా ప్రజల్ని ఆకర్షించేలా మాట్లాడలేకపోతున్నారు. ఇంకోవైపు కాంగ్రెస్ వాళ్ళు ఓసీ వర్సెస్ బీసీ నినాదంతో నవీన్ యాదవ్ లోకల్ కాబట్టి, ఇప్పుడు కాకపోతే నవీన్ యాదవ్ మళ్ళా గెలిచే అవకాశమే లేదు కాబట్టి అధికారం చేతిలో ఉంది, ఇప్పుడే గెలిపించుకోవాలి, మన బస్తీ ఆ, పిల్లవాడిని అని చెప్పేసి వీళ్ళు బాగానే జనాలకు వెళ్తున్నారు. అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత, కాంగ్రెస్ పార్టీ మీద తీవ్రమైన వ్యతిరేకత, అది ఆ పార్టీకి ఇబ్బందికరంగా ఉంది. నవీన్ యాదవ్ సెంటిమెంట్ వర్కౌట్ అవుతున్నా పార్టీ వల్ల డిసడ్వాంటేజ్ అవుతూ ఉంది. ఏదేమైనా చివరి మూడు నాలుగు రోజులు చాలా ఇంపార్టెంట్. పోల్ మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ పోల్ మేనేజ్మెంట్లో ఎవరు బాగా చేసుకోగలిగితే వాళ్ళదే గెలుపు. ఎవరు బాగా చేసుకోగలరు అనేటువంటిది మీరే చెప్పాలి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అతనికి ఇక్కడ ఒక మాట చెప్పాలండి, కరెక్టే. ఇప్పుడు మైనార్టీ ఓటర్స్ ఎక్కువ జూబ్లీహిల్స్లో. మైనార్టీ ఓటర్ని మచ్చిక చేసుకోవడం కోసం అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చారు. ఎందుకంటే అజారుద్దీన్ గతంలో జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ తరఫున మొన్న లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్లో పోటీ చేశాడు. ఓట్ బ్యాంక్ అయితే వచ్చింది, మైనార్టీ ఓటర్స్ చాలా ఎక్కువ. వాళ్ళని తమ వైపు తిప్పుకోవడం కోసం పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు చేస్తూ ఉంది. ముస్లిం మైనార్టీ ఓట్లు దాదాపు లక్ష ఉన్నాయి, లక్ష పైనే ఉన్నాయి. కాబట్టి ఎంఐఎం మత్తు ఎలాగుంది కాబట్టి అజారుద్దీన్ వల్ల ఈ ఓట్లు కనుక వస్తే బీసీ ఓట్లు మైనార్టీ ఓట్లు సరిపోతాయి, ఈసారి గెలిచిపోతాం, గండం గట్టెక్కుతాం అనేది కాంగ్రెస్ పార్టీ అనుకుంటున్నటువంటి మాట. మరి రాజకీయ సమీకరణాలు అవుతాయి అంటే నిజానికి చాలా టఫ్ అండి. రహమత్ నగరు, యూసఫ్ గూడ ఇవైతే నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వైపు ఉన్నారు. కానీ బోరుబండ, ఎర్రగడ్డ, తర్వాత శ్రీనగరు, వెంగళరావు నగరు ఇవి బీఆర్ఎస్ పార్టీ వైపు ఉంది. షేక్పేట మాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది. ఇప్పుడు ఎటు ఓటర్లు ఎటు మారుతారు, ఏ సమీకరణాలకు లొంగుతారు? ఉప ఎన్నికలంటే డబ్బు, మద్యం, ఇవి ఎవరి వైపు ప్రభావం చూపిస్తాయి అనేది చూడాలి. Yeah, thank you.